హాయ్ అండి, నమస్తే అండి. నేను ఆయిల్ వీడియో పెట్టాను మీకు. ముందు ఒకసారి వీడియో పెట్టాను మీకు. ఇప్పుడు ఇది కూడా నూనె తీయడానికి డైరెక్ట్గా నేను మీకు చూపిస్తున్నాను. ఎలాగంటే నూనె మరబెట్టిన తర్వాత ఆయిల్లోనే మనం మందారాకు, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటాం కదా, నేను వీటిల్లోనే వేసేస్తానండి. ఈ ఆయిల్ వచ్చింది ఇదిగోండి, ఇంకా మందార పువ్వులు అన్నమాట. మందారాకు అయితే లేదు, కరివేపాకు వేస్తున్నాను. మెంతులు ఒక 2 స్పూన్లు వేస్తున్నాను అనమాట. అంటే నూనె ఆయిల్ తీయడానికి అన్నమాట అండి ఇది. ఇందులో మరిగిపోద్ది. ఇంకా డైరెక్ట్గా మళ్ళీ ఆయిల్ తీసేసి అందులో మరబెట్టక్కర్లేదు. ఇది తీసేసుకొని ఆయిల్ వచ్చేసిన తర్వాత ఈ ఆయిల్ వచ్చిన తర్వాత పేస్ట్ పొడి ఉంటుంది కదండి, అది పేస్ట్ చేసుకొని నేను వీడియోలో చెప్పానండి, ఒక వీడియో పెట్టాను. ఆ పేస్ట్ కూడా చేసుకొని పెరుగు వేసుకొని అలా మెంతి పౌడరు పచ్చిది వేసుకొని కూడా నేను పెట్టుకుంటాను, చాలా బాగుంటుంది. ఇంక నూనె మరబెట్టి మళ్ళీ మరబెట్టడం ఏంటనేసి ఇవి ఉన్న మా ఇంట్లో ఏమున్నాయో కరివేపాకు ఉన్నాయి, మందార పువ్వులు ఉన్నాయి, మెంతులు వేసాను అనమాట. అలాగా ఇంకే కొన్ని కొన్ని వేసుకు ఎవరి ఇష్టం వస్తే వాళ్ళు వేసుకుంటారు. నేనైతే వేసాను ఇంకా డైరెక్ట్గానే. వీటిలో ఉంది ఒకసారి మరబెట్టాను, ఇదేదో బాగుందనేసి ఇలా ట్రై చేస్తున్నాను అన్నమాట. ఇది కానీ మీకు నచ్చింది లేదన్నది నా కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చూస్తున్నారు కానీ ఎవరు కూడా ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. నన్ను మీరు సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నానండి, అలా ఫేస్బుక్లో కూడా ఉంటున్నాయి మాకు వీడియోలు. ఎందుకంటే కొబ్బరి నూనె ఉదయం చూపించింది, కొబ్బరి నూనె ఇలా మరబెట్టేసింది. అంటే ఇప్పుడు వీడియోలో పెట్టింది ఇలాగే, కాకపోతే నేను అన్నీ కరివేపాకు అన్నీ వేసాను కదండి, అందుకని చూపిస్తున్నాను అన్నమాట. ఆయిల్ ఇలాగా అంటే మనం ఇదిగోండి ఫస్ట్ మరబెట్టుకున్న కొబ్బరి నూనె అంటే ఈ కలర్ వస్తుంది. కరివేపాకు వేసింది, మనకి మందార పువ్వులు అన్నీ వేసింది నూనె అన్నమాట ఇది. ఈ ఆయిల్ ఇదిగోండి మీకు అందుకు చూపిస్తున్నాను. అంటే మళ్ళీ ఆయిల్ ఇలా తీసేసుకొని ఆయిల్ తీసి కొబ్బరి నూనె ఇవన్నీ వేసి మరబెట్టి కంటే మరబెట్టేటప్పుడు పచ్చి తీస్తున్నాం కదండి మేగడ, మేము తీసి మరబెట్టింది ఈ కలర్లో వస్తుంది. అందుకని చూపిస్తున్నాను ఇలాగ వేసి ఇలా మరబెట్టుకోవచ్చని. ఇది పాడేయకుండా హెయిర్కి చాలా పేస్ట్ హెయిర్కి బాగుంటుంది అన్నమాట అండి. ఇది పాడక్కర్లేదు. మెంతులు నేను అలా మందార పువ్వులు మెంతులు, మందార పూలు అన్నీ కూడా మనం పచ్చి కొబ్బరిలోని వేసి మరబెట్టి నువ్వు ఆయిల్ తీసుకునేటప్పుడు అందులో వేసేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఇది పాత ఆయిల్ మాది, ఈ కలర్లో ఉంటుంది. ఇది కూడా నేను వేస్ట్గా కూడా పాడైనని చెప్తున్నాను అనమాట. వేస్ట్గా కూడా వేస్ట్ అవ్వదు ఇది, ఎందుకంటే మనకి హెయిర్కి బాగుంటుంది అది పేస్ట్ కింద.